Legacy Telugu Stories పిల్లల నీతికథలు పరోపకారి. రెండెడ్ల బండిలో తన పొలానికి పండిన గుమ్మడికాయలను వేసుకుని పట్నంలో లాభసాటిగా అమ్మి వస్తున్న రాజయ్యకు దారికి అడ్డంగా ఒకచోట పెద్ద బండరాయి కనిపించింది. దానిని పక్కకు నెడితే తప్ప ఎడ్ల బండి ముందుకు సాగదు. ఆ పని రాజయ్య ఒక్కడి వల్ల కాదు. ఏమి చేయడమా అని రాజయ్య చుట్టూ చూసేసరికి పక్కన ఎత్తుగా ఉన్న గుట్ట మీద ఒకడు నిద్రపోతూ కనిపించాడు. రాజయ్య వాణ్ణి నిద్రలేపి సంగతి చెప్పాడు. తర్వాత ఇద్దరూ కలిసి బండరాయిని పల్లానికి తోశారు. రాజయ్య దారిలో బండరాయిని అడ్డంగా పెట్టిన వాణ్ణి నానా తిట్లు తిట్టి, సాయం చేసిన వాణ్ణి పరోపకారి అని మెచ్చుకుని ఏ ఊరు వెళ్తున్నావని అడిగాడు. వాడు రామాపురం అన్నాడు. సరే, బండిలో ఎక్కి కూర్చో, నేను ఎగువన ఉన్న వెంకటాపురం వెళ్తున్నాను అన్నాడు రాజయ్య. ఎడ్ల బండి రామాపురం చేరగానే వాడు దిగిపోతూ రాజయ్యతో, మార్గమధ్యంలో బండరాయిని పెట్టి మీకు ఇబ్బంది కలిగించాను, ఏమీ అనుకోకండి అన్నాడు. ఆ మాట విని రాజయ్య ఆశ్చర్యపోతూ, అదేమిటి, బండరాయిని మార్గానికి అడ్డుగా ఎందుకు పెట్టావు? ఆ పని చేసింది నువ్వని తెలియక నానా తిట్లు తిట్టాను అన్నాడు. దానికి బండరాయి పెట్టినవాడు చిన్నగా నవ్వి, నేను పట్నం నుంచి తిరిగి వస్తూ అక్కడికి చేరేసరికి నా కాళ్ళు చచ్చుబడిపోయాయి. ఇక లాభం లేదని అక్కడ మెరక ప్రదేశంలో ఉన్న రాయిని కిందికి తోసేశాను. దాన్ని పక్కకు లాగేందుకు ఏ బండి వాళ్ళో నా సాయం కోరక తప్పదు కదా. ఆ రాయి ఒక్కడికి కదలదు. పోతే మీ తిట్లన్నీ ఎందుకు సహించానంటే, పౌరుషానికి పోతే మీరు నన్ను బండిలో ఎక్కించుకోరు అన్నాడు. వాడి జవాబుకు రాజయ్య పొట్టచెక్కలయ్యేలా నవ్వాడు.